హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను పప్పుచారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: గ్లాస్ పప్పు తీసుకున్నాను. ఇది కడిగి పెట్టుకోవాలి పప్పు. ఇలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిర్చి, కాస్త బెల్లము, కాస్త ఇంగువ, దాల్చిన చెక్క, ఎల్లిగడ్డ తీసుకోవాలి పొట్టు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ. ఈ ప్రాసెస్ నేను లాస్ట్కి చూపిస్తాను. ఇదే ఈ పప్పుచారుకి స్పెషల్. మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, దోసకాయ, ఉల్లిగడ్డ, వంకాయ, రెండు బెండకాయలు, మునక్కాయలు, మెంతాకు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి, కొత్తిమీర, కళ్యమాకు, పుదీనా, కుడుక, అల్లం ఎల్లిగడ్డ, జీలకర్ర, సాల్ట్, ఉప్పు వేసి మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కావలసినంత సాల్ట్, జీలకర్ర పోపులోకి, ధనియా పౌడర్, కారం. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కావాల్సినంత చింతపండు ఇంత తీసుకున్నాను. చింతపండు ఈ మాత్రం తీసుకున్నాను. చింతపండు కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. పప్పు కడిగి పప్పును ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాను, గిన్నె పెట్టుకున్నాం. గిన్నె వేడైంది, ఆయిల్ వేసుకుందాము. నూనె కాలింది, ఆవాలు వేస్తున్నాను. పప్పుచారులో ఆవాలు చాలా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. స్మా చిన్న స్పూను చిన్న స్పూన్తో మూడు స్పూన్లు వేసుకున్నాను. జీలకర్ర కొంచెమే వేస్తాను, ఎందుకంటే వాటిలలో ఉంది కదా పేస్ట్లో, సరిపోతుంది. ఉల్లిగడ్డ ఉన్న పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేస్తున్నాను. మెంతాకు వేస్తున్నాను. మెంతాకు ఫస్ట్ వేసుకోవాలి ఉల్లిగడ్డతో, మంచిగా గోలితే టేస్ట్ బాగుంటుంది. కాస్త పుదీనా, కొత్తిమీర, కాస్త పుదీనా, కాస్త కళ్యమాకు. కాస్త సాల్ట్ వేద్దాము, తొందరగా మగ్గుతుంది. టూ స్పూన్స్ వేస్తున్నాను. గోలినాయి. ఎల్లిగడ్డ వేస్తున్నాను, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. మెంతాకు వేసిన ఉన్నాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. పసుపు వేస్తున్నాను. కారము త్రీ స్పూన్స్, దీంతో దీంతో త్రీ స్పూన్స్. కారం ఉండదు ఎక్కువ, ఇది రెడ్గా ఉంటుంది కానీ కారం అయితే ఉండదు. కాస్త మెంతాకు వేసుకున్నాం కదా, సరిపోతుంది. మెంతి పిండి వేస్తున్నాను. మసాలా పౌడరు అంటే ఓన్లీ ధనియా పౌడర్ ఇది. దాల్చిన చెక్క వేస్తున్నాను. ఇంగు వేస్తున్నాను. ఎండుమిర్చి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేస్తున్నాను. మునక్కాయ ముక్కలు. కాసేపు మగ్గనిద్దాము. కలుపుకొని కాసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు రెండు టమాటాలు వేసుకుందాము. కాసేపు మగ్గనిద్దాము. మూత తీసి చింతపండు పులుసు పోద్దాము. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు పుదీనా మంచి ఫ్లేవర్ ఉంటాయి పచ్చి వేసుకుంటే. కళ్యమాకు, కొత్తిమీర ఇవి వేస్తే రసం దిగుతుంది, దిగి మంచి టేస్ట్ వస్తుంది. బెండకాయలు కాసేపు అయినాక వేసుకుందాము. మూత పెట్టి పప్పు వేసుకుందాము. పప్పు దువ్వతో రుబ్బుకున్నాను. బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. పొంగు వస్తుంది కదా, ఇప్పుడు బెండకాయలు వేసుకుందాము. రెండు బెండకాయలు మూత పెట్టేసుకుందాము. పప్పుచారు రెడీ అయిందండి.
చూసారా పప్పుచారు? ఇప్పుడు ఇందులో నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, లాస్ట్కి ఇదే స్పెషల్ అని. పప్పుచారులో ఉల్లిగడ్డలతో ఉల్లిగడ్డల్ని నూనెలో వేయించి వేసుకుంటున్నాను. ఇగో కాస్త బెల్లం ముక్క వేస్తున్నాను గార్నిష్. రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, Roast Onions వేసాను. అంతే, ఇంకా మూత పెట్టేసి బంద్ చేసుకోవడమే. బ్రౌన్ రైస్, మామిడికాయ పచ్చడి, పప్పుచారు. టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుంది. బ్రౌన్ రైస్లోకి పప్పుచారు చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి సాంబారు. టేస్ట్కి టేస్ట్, హెల్తీకి హెల్తీ. Thanks for watching అండి. Thank you very much.